Hello friends, very good morning. Welcome back to my another video. So ఈ వీడియోలో one of the biggest bad habit గురించి మనం మాట్లాడుకుందాం. ప్రతి మనిషిలోన వాళ్ళకి వాళ్ళ జీవన విధానం ప్రకారం, వాళ్ళ లైఫ్ స్టైల్ ప్రకారం వాళ్ళకంటూ కొన్ని హ్యాబిట్స్ అలవర్చుకుంటారు. చిన్నప్పటి నుంచి వాళ్ళ పేరెంట్స్ని చూసి కానీ, చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ని చూసి కానీ, చుట్టుపక్కల ఉండే వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో ఉండే కొన్ని హ్యాబిట్స్ వాళ్ళు అలవర్చుకోవడం. సో ఇది నార్మలే కదా, ఇది పెద్ద లైఫ్కి ఇంపాక్ట్ ఇచ్చేదేముంది అన్న ఫీలింగ్తోని కొన్ని నార్మల్గా స్టార్ట్ చేస్తారనమాట. సో చాలామంది అనుకుంటారు బ్యాడ్ హ్యాబిట్స్ లైక్ మందు తాగడం, సిగరెట్ తాగడము, డ్రగ్స్ యూజ్ చేయడం, ఇవన్నీ కూడా మనిషిని ఒక నెగిటివ్ పాత్లో నడిపించే bad habits of course. So వాటిని ఎవరు కాదనలేరు. సో మందు తాగినప్పుడు కానీ, సిగరెట్ తాగినప్పుడు కానీ మనకుండే ఆలోచనలు, ఆలోచన తీరు అనేది చాలా నార్మల్గా ఉండదు. ఒక నార్మల్ పర్సన్ ఎలా బిహేవ్ చేస్తాడో, నార్మల్ పర్సన్ ఎలా ఆలోచిస్తాడో అలాంటి ఆలోచన తీరు అనేది మందు తాగే వాళ్ళకి కానీ, డ్రగ్స్ యూజ్ చేసే వాళ్ళకి కానీ, any form of any addiction, right, వాళ్ళకి అంత కాన్షియస్ లెవెల్స్ అనేవి చాలా దెబ్బతింటాయి. వాళ్ళు తీసుకునే నిర్ణయాలు కూడా చాలా అగ్రెసివ్గా ఉంటాయి. వాళ్ళు మాట్లాడేటప్పుడు, చేసే పనులు, అవతల వాళ్ళ మీద ఏదైనా యాక్షన్ తీసుకోవాలన్నా సరే చాలా అగ్రెసివ్గా ఉంటాయి. ఆ టైంకి యాక్షన్ తీసుకున్నప్పుడు అది తప్ప రైటా అని అనలైజ్ చేసుకునే అంత టైం కూడా లోపలికి వెళ్ళిన ఆ డ్రగ్ అనేది మీకు ఆ టైం తీసుకునే అవకాశం కల్పించదు. సో అంతగా ఆ బాడీని కానీ మైండ్ని కానీ ఇంపాక్ట్ చేస్తాయి. సో ఇవి నార్మల్గా మనకు తెలిసిన బ్యాడ్ హ్యాబిట్సే. ఇంకొక బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే చాలామంది జనాల్లో మనకున్న ఈ హ్యూమన్ రెవల్యూషన్లో మనకున్న చాలా బిగ్గెస్ట్ బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే అవతల వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవడం, పెప్ టాక్ అబౌట్ అదర్స్. అది చాలా చాలా మరి మైండ్కి అది ఒక రకమైన రిలీఫ్ ఇస్తుందా లేకపోతే ఒక రకమైన సాటిస్ఫాక్షన్ ఇస్తుందా, మనం చాలా అనలైజ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎప్పుడైనా సరే అవతల వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు వీళ్ళలాగా వాళ్ళలాగా పక్కన నైబర్స్ గురించి కానీ, మన ఓన్ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరి గురించి అయినా సరే, లేకపోతే సొసైటీలో సమ్ థర్డ్ పర్సన్ గురించి ఏదైనా మాట్లాడుకునేటప్పుడు ఇది మన ఇగోని సాటిస్ఫై చేస్తుందా లేకపోతే మనల్ని ఇన్నర్గా మనము చాలా రిలీఫ్ తీసుకుంటున్నామా ఇలా మాట్లాడడం వల్ల, లేకపోతే టైం పాస్ చేస్తున్నామా, ఇవన్నీ కొద్దిగా అనలైజ్ చేసుకోవాలి. ఇటువంటి పరిస్థితుల్లో మనకు మనం క్వశ్చన్ చేసుకోవాలి. సో ఈ పర్టికులర్ టాపిక్ కానీ, ఈ పర్టికులర్ పర్సన్ గురించి మాట్లాడుకునేటప్పుడు కానీ ఇది మనకి ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఈ అలవాటు అనేది మనకంటే ఎనీ ఇండివిజువల్ పర్సన్కి, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో లేకపోతే ఎవరైతే వాళ్ళ సెల్ఫ్ అనాలిసిస్ చేసుకోవడానికి ప్రయత్నించే ప్రాసెస్లో, సో ఇలాంటి పెప్ టాక్ ఫర్ అదర్స్ గురించి, వేరే వాళ్ళ గురించి మాట్లాడుకునే ప్రాసెస్లో మనం ప్రతి ఒక్కరు క్వశ్చన్ చేసుకోవాలన్నమాట. సో ఈ పర్టికులర్ యాక్టివిటీ అనేది నాకేమిస్తుంది? నాకు ఇంటర్నల్గా ఏదైనా సాటిస్ఫాక్షన్ ఇస్తుందా? ఇది ఒక టైంపాస్ యాక్టివిటీ కింద నాకు ఎన్నో సంవత్సరాల నుంచి నా జీవితంలో ఉందా? ఫర్ ఎగ్జాంపుల్, ఒక టీ తాగడానికి ఒక దగ్గర కూర్చున్నాం, ఫ్రెండ్స్తో కలిసి కూర్చున్నాం, లేదా ఫ్యామిలీ మెంబర్స్తో కూర్చున్నాం, ఎనీ గ్రూప్ డిస్కషన్లో కానీ మనము ఎక్కువగా అవతల గురించి మాట్లాడడానికి ఇష్టపడుతున్నామా? అవతలోళ్ళు వీళ్ళు అలా చేశారు, అలా చేశారు, లేకపోతే అవతలోళ్ళ యొక్క లో ఫేజ్ గురించి మాట్లాడుకుంటూ మనము సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ పొందుతున్నామా? వేరే వాళ్ళు ఏదైనా వాళ్ళ లైఫ్లో సమ్ బ్యాడ్ సిచ్యువేషన్లో ఇరుక్కున్నారు, బ్యాడ్గా లేకపోతే సక్సెస్ రాలేదు, అలాంటి వాటి కోసం మాట్లాడుకుంటూ మనం ఆనందపడుతున్నామా? లేదా అంటే ఎవరో మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా విజయం సాధించినప్పుడు మనం ఒక లోగా, ఒక సాడ్గా ఫీల్ అవుతున్నామా? సో ఇటువంటి అనాలిసిస్ మనం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే మన జీవితంలో మన పురోగతి అనేది మన మీద ఆధారపడి ఉంటుంది. మనం తీసుకునే ప్రతి పని అది మంచి త్రోవలో వెళ్తుందా, ఒక సక్సెస్, ఒక నా ప్రోగ్రెస్కి యూజ్ అవుతుందా, నేను లైఫ్లో నేను తీసుకుంటున్న ప్రతి పని కూడా నేను అనుకుంటున్న లైఫ్కి నాకు దగ్గర చేస్తుందా, ఇలాంటి ఆలోచించాలి. కానీ వేరే వాళ్ళ గురించి కానీ వేరే వాళ్ళ యాక్షన్స్ మీద, వాళ్ళ పనుల మీద మనకి దృష్టి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరైతే వాళ్ళ గోల్స్ కోసం కానీ వాళ్ళ అంబిషన్స్ గురించి కానీ పనిచేస్తున్నప్పుడు మనకి చుట్టుపక్కల వాతావరణంలో మన చుట్టుపక్కల ఉండే ప్రతి మనిషి వాళ్ళకున్న ఓన్ మెంటల్ ట్రామాస్ వల్ల దేనివల్ల వాళ్ళు అవతల గురించి ఎక్కువ డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. జరిగినప్పుడు మనము ఆ డిస్కషన్లో ఎంతవరకు పార్టిసిపేట్ చేయాలనేది మనం తీసుకోవాల్సిన డెసిషన్. ఓకే, ఇది చాలామందికి ఒక నాకు తెలిసినంత వరకు it's like a mental trauma. చదువులేని మనుషుల దగ్గర నుంచి చదువుకున్న డిగ్రీలు, ఎంబీబీఎస్లు, ఇంజనీరింగ్లు చేసిన వాళ్ళ వరకు కూడా ఈ pep talk, talking about others అనేది చాలా కామన్ అయిపోయింది. అందుకే మనకి న్యూస్ కానీ న్యూస్ ఆర్టికల్స్ కానీ చాలా పాపులర్ అవుతాయి. ఒక సెన్సేషనల్ న్యూస్ అనేది న్యూస్ ఏజెన్సీ వాళ్ళు టెలికాస్ట్ చేసేటప్పుడు దాన్ని చాలా క్యూరియాసిటీగా జనాలు చూస్తారు, వింటారు. ఎందుకంటే మనసులో ఉన్న ఒక ఆ క్వాలిటీ వల్ల ఈ న్యూస్ వాళ్ళు కూడా చాలామంది అటెన్షన్ కోరుకోవడం కోసం సెన్సేషనల్ న్యూస్ అని చెప్పేసి కొన్ని న్యూస్లు ఎప్పుడు పడితే అప్పుడు పెడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే వాళ్ళు చెప్పిన న్యూస్ 10 మంది నోట్లలో నానాలి, 10 మంది డిస్కస్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఈ న్యూస్ ఛానల్స్ కానీ, న్యూస్ పేపర్స్ కానీ, మీడియా కానీ చాలా పాపులర్ అవుతాయి. Because ఆ మనిషిలో ఉన్న క్వాలిటీని యూజ్ చేసుకుని వాళ్ళు చేస్తున్న ఒక ప్రక్రియ, ఒక ప్రాసెస్. ఇదేమవుతుందంటే ఎవెన్చువల్లీ మనిషి యొక్క ఎనర్జీ లెవెల్స్ అనేది ఒక పర్టికులర్ ఛానల్లో వెళ్లకుండా మనము అవతల వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మనకున్న ఎనర్జీ లెవెల్స్ అవన్నీ స్కాటర్ అయిపోతాయి, అటు ఇటు వెళ్ళిపోతాయి అనమాట. మనం అనుకుంటున్న జర్నీ అనేది కరెక్ట్గా సాగకుండా ఎనర్జీ అనేది అటు ఇటు స్కాటర్ అయిపోయేసరికి మనం అనుకుంటున్న ఈ దారి అనేది అంత తొందరగా మనం చేరుకోలేం. ఓకే, మనం అనుకుంటున్న గోల్స్కి తొందరగా చేరుకోలేం. అంటే ఆ జర్నీ చేయడానికి కావాల్సినంత ఎనర్జీ అనేది మన దగ్గర ఉండదు. ఎందుకంటే we are just scattering our energy to other places. నిజంగా మనకు ఒక గోల్ ఉంది, ఒక టార్గెట్ ఉంది అన్నప్పుడు వేరే ఆస్పెక్ట్లో ఎటువంటి డీవియేషన్స్ ఉండకూడదు. ఈ డీవియేషన్స్ ఉండకూడదు అంటే మనం చాలా మట్టుకు మనకున్న ఈ అలవాట్లు అనేది మార్చుకోవాలి. ఆ అలవాట్లలో చాలామంది అనుకుంటారు ఓన్లీ మందు తాగడం, సిగరెట్ తాగడం, some other time waste activities మానుకోవాలి అనుకుంటారు. But at the same time ఇది కూడా one of the time waste activity. నా లైఫ్లో చాలా ఎక్స్పీరియన్స్ చేశాను. సో నాకున్న ఎక్స్పీరియన్స్లో ఒకటి ఏంటంటే, ఒక ఫ్యూ ఇయర్స్ బ్యాక్ నేను నా లైఫ్ స్టైల్లో ఒక ఫ్రెండ్ని రెగ్యులర్గా కలిసేవాడిని. Almost weekly twice or thrice నేను కలిసేవాడిని. సరదాగా ఎప్పుడైనా బయట ఈవినింగ్ టైంలో ఎక్కడైనా కూర్చున్నప్పుడు కానీ, సరదా బయటకు వెళ్ళినప్పుడు కానీ నేను ఆ అబ్బాయి యొక్క కంపెనీ ఎక్కువ తీసుకునేవాడిని, కోరుకునేవాడిని. అది నా మైండ్కి బాగా అలవాటు అయిపోయింది. సో ఎప్పుడైనా బయటకు వెళ్ళాలంటే ఆ అబ్బాయికి నేను కాల్ చేసేవాడిని. అయితే ఆ అబ్బాయి నాకు కలిసినప్పుడల్లా ఏదో ఒక విషయాలు మాట్లాడుకునేవాళ్ళం, లైక్ రెగ్యులర్ టాక్స్, లైక్ సినిమాల గురించి కానీ, రాజకీయాల గురించి కానీ, వీటి గురించి వాటి గురించి మాట్లాడుకుంటున్నప్పుడు చాలా బాగా నాకు బాగా అనిపించేది. అదొక హై ఇచ్చేది అనమాట. అట్ the same time అబ్బాయి అలా పర్సనల్ విషయాలు ఎక్కువగా చెప్తుండేవాడు. అలా రిలేటివ్స్ కానీ లేకపోతే ఓన్ ఫ్యామిలీ మెంబర్స్ గురించి కానీ ఎప్పుడు కంప్లైంట్ మోడ్లో ఎక్కువ ఉండేవాడు అనమాట. సో ఇనీషియల్గా నాకు తెలియనప్పుడు ఓకే ఈ బాధలు చెప్పుకుంటున్నాడు కదా అని చెప్పేసి అనుకునేవాడిని, వినేవాడిని. కొన్ని రోజుల తర్వాత నాకేమనిపించింది అంటే, నేను ఎప్పుడైతే ఈ సెల్ఫ్ అనాలిసిస్ చేసుకోవడం స్టార్ట్ చేశానో, నేను చేస్తున్న పనుల్లో ఏది నా జీవితానికి పురోగతి ఇస్తుంది, చేసే ప్రతిదీ కూడా అలవాట్లతో సహా, నేను కలిసిన మనుషులతో సహా, నేను మాట్లాడుతున్న మనుషులు, నేను మాట్లాడుతున్న టాపిక్స్, ఇవన్నీ కూడా నాకు ఎంతవరకు నా లైఫ్కి యూజ్ అవుతున్నాయి అని నేను ఎప్పుడూ కూడా అనాలిసిస్ చేయడం స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి ఇవన్నీ నాకు మట్టుకు నాకు తెలుసుకుంటూ వస్తున్నాను అనమాట. సో ఇది నాకు అవసరం లేదు, అది నాకు అవసరం లేదు, ఈ పర్టికులర్ అలవాటు నా దగ్గర ఉంది, దీన్ని దూరం చేసుకోవాలి. ఇవన్నీ మెల్లిమెల్లిగా బయటికి తీసి నా లైఫ్ స్టైల్ నుంచి దూరం చేసుకున్న ప్రాసెస్లో ఇది కూడా one of the biggest thing which I I could able to subtract from my lifestyle. ఆ సెల్ఫ్ అనాలిసిస్ చేసుకుంటూ, కాన్షియస్గా అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్తున్న ప్రాసెస్లో అబ్బాయి ఎప్పుడైనా కలిసినప్పుడు ఈ కంప్లైంట్ మోడ్లో ఎప్పుడు చెప్తున్నప్పుడు నాకు కొద్దిగా అన్కంఫర్ట్గా ఫీల్ అయ్యేవాడిని. అరే, ఇదేంటిది, ఇప్పుడు కంప్లైంట్ మోడ్లో ఉంటున్నాడు, ఈ కంప్లైంట్ మోడ్లో జరుగుతున్న ఈ డిస్కషన్ అనేది నాకు ఎంతవరకు యూజ్ అవుతుంది? ఏదైనా హెల్ప్ కావాలన్నా సరే మనం హెల్ప్ చేయగలము, మనము ఒక మాట సహాయం కానీ ఏదైనా చేయగలం. బట్ ఎల్లకాలం ఇలా కంప్లైంట్ మోడ్లో జరుగుతున్న ఈ టాపిక్, ఈ డిస్కషన్ అనేది నేను ఎన్ని రోజులు ఇంకా వినాలి అని చెప్పేసి అప్పుడు నేను క్వశ్చన్ చేసుకొని వాటి నుంచి కొద్ది దూరం అవ్వడం అనేది జరిగింది. ఈవెన్ నా ఫ్యామిలీ మెంబర్స్లో నా మిస్సెస్ కానీ, లేకపోతే నా పిల్లలు కానీ, లేకపోతే వేరే వాళ్ళు కానీ, వేరే వాళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు, నైబర్స్ కానీ లేకపోతే సమ్ అదర్ పర్సన్ గురించి మాట్లాడినప్పుడు నేను క్లియర్గా చెప్పేస్తాను అనమాట. ఓకే, అవతల వాళ్ళ గురించి మనకి ఎందుకు ఇప్పుడు, మనకి ఏదైతే అవసరమో దాని గురించి మాట్లాడుకుందాం, మనకి ఏదైతే అవసరమో మనం దాన్ని అదే చేద్దాం అని చెప్పేసి వాళ్ళకి నేను సజెషన్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో దానివల్ల అంటే వేరే వాళ్ళ గురించి మాట్లాడడం అనేది కొద్దిగా కొన్ని పాజిటివ్ థింగ్స్ ఏమైనా మాట్లాడుకున్నాం అనుకోండి, అది మనకి పాజిటివ్గా ఇంపాక్ట్ ఇస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఫ్యామిలీ మెంబర్స్లో ఒక పర్టికులర్ పర్సన్ అనే పర్సన్ ఒక సమ్ అచీవ్మెంట్ జరిగింది, ఒక మ్యారేజ్ జరిగింది, ఒక ఉద్యోగం వచ్చింది. సో అటువంటి మాట్లాడుకుంటున్నప్పుడు మనకు మనం ఓకే చాలా గొప్పగా గ్రేట్గా ఫీల్ అవ్వాలి. అంటే మనకు తెలిసిన అతను మన ఫ్యామిలీ మెంబర్లో ఒక అతను ఒక లైఫ్లో ప్రోగ్రెస్ అవుతున్నాడని తెలిసినప్పుడు మనం హ్యాపీగా ఫీల్ అవ్వగలగాలి. ఎప్పుడు కంప్లైంట్ మోడ్లోనో లేకపోతే అవతల వాళ్ళకి ఏదైనా జరిగినప్పుడు, బ్యాడ్ సిచ్యువేషన్ జరిగినప్పుడు మనం హ్యాపీగా ఫీల్ అవ్వడము, ఒక గుడ్ సిచ్యువేషన్ జరిగినప్పుడు బాధపడడం, అంటే ఆ జెలస్ ఫ్యాక్టర్లోకి వెళ్ళిపోవడం, ఇవన్నీ ఉండడం వల్ల మనిషి నేచర్లో దాన్ని ప్రాపర్గా మనం ఆస్వాదించలేం. అవతల వాళ్ళకి మంచి జరిగినప్పుడు హ్యాపీగా ఫీల్ అవ్వగలగాలి, గ్రేట్గా ఫీల్ అవ్వగలగాలి. అప్పుడు అటువంటి పాజిటివ్ ఇంపాక్ట్ అనేది మన లైఫ్లో, మన లైఫ్ స్టైల్లో కూడా మనకి అట్రాక్ట్ అవుతుంది అనమాట. ఈ విధంగా మనము అవతల వాళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు పాజిటివ్గా మాట్లాడుతూ పాజిటివ్ ఫీల్తో మాట్లాడగలిగితే అవి మన మెంటల్గా, ఫిజికల్గా చాలా మట్టుకు ఇంపాక్ట్ పాజిటివ్ వేలో ఇస్తాయి. అదే నెగిటివ్గా ఎక్కువ మనం ఆలోచించామనుకోండి, అవతల గురించి నెగిటివ్గా ఎక్కువగా మాట్లాడుకుంటున్నాం అనుకోండి, వాళ్ళకి ఏవైతే మెంటల్ ట్రామాస్ ఉన్నాయో అవన్నీ కూడా మనకి కూడా చేరే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. మనం ఎందుకంటే ఈ భూమి మీద లివింగ్ బీయింగ్ కానీ లేకపోతే నాన్ లివింగ్ బీయింగ్ కానీ everything is energy, like frequency. ఒక పర్టికులర్ ఫ్రీక్వెన్సీలో మనం వైబ్రేట్ అవుతూ ఉంటాం. మనం సమ్ ఫ్రీక్వెన్సీతో ఇంటర్ కనెక్టెడ్. ప్రతి ఒక్క మనిషి మనిషితో ఇంటర్ కనెక్టెడ్. మనలో ఉండే ఆలోచనలు కానీ మన ఫ్రీక్వెన్సీ కానీ ఒక సర్టెన్ డిస్టెన్స్ వరకు అవి ఒక ఫ్రీక్వెన్సీ వైబ్రేట్ అవుతూ ఉంటాయి. సో అవి మన దగ్గర నుంచి వేరే వాళ్ళకి కూడా ఆ ఫ్రీక్వెన్సీ అనేది కనెక్ట్ అయి ఉంటుంది. సో ఈ విధంగా మనము అవతల వాళ్ళ గురించి ఎంత పాజిటివ్గా మనం ఉండగలిగితే, పక్క వాళ్ళు కానీ వేరే దూరంగా ఉన్న మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ గురించి మనం పాజిటివ్గా ఉండగలిగితే ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది ఎప్పుడు మనకు రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. అదే మనం నెగిటివ్గా ఆలోచించామనుకోండి, నెగిటివ్గా ఉన్నామనుకోండి, అఫ్ కోర్స్ మనకు జరిగే పనులు కూడా, జరిగే ఆ సిచ్యువేషన్స్ కూడా చాలా మట్టుకు నెగిటివ్ వేలో ఉంటాయి. మనం అనుకున్నట్టు మన జీవితం అనేది సాగకపోవచ్చు. So this is one of the biggest bad habit in every human being. అవతల వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడుకోవడం, అవతల వాళ్ళ గురించి తక్కువ చేసి మాట్లాడుకోవడం, అవతల వాళ్ళకి ఎలా చేశారు, అలా చేశారు, ఈమె ఎలాగుంది, ఆడిలాగున్నాడు చూడని అంటే అలాగా మాట్లాడుకోవడం వల్ల మనకు వచ్చేది ఏముంది? మనకు ఆ ఇన్నర్ సాటిస్ఫాక్షన్ ఏమొస్తుంది? ఎందుకు వస్తుంది మనకు ఆ ఇన్నర్ సాటిస్ఫాక్షన్? ఎందుకు వస్తుంది? అవతల వాళ్ళు ఏదో ఏదో జరిగింది, ఏదో చేశారు, అలా ఎలా చేశారని మాట్లాడుకుంటున్నప్పుడు మనకు జరిగే ఆ ఇన్నర్ సాటిస్ఫాక్షన్ మనకి ఎందుకు వస్తుంది? ఒక నార్మల్ హ్యూమన్ బీయింగ్, ఒక స్టేబుల్ స్టేట్లో ఉండగలిగిన అతను ఈ ఏది అవతల వాళ్ళ గురించి మాట్లాడుకున్నప్పుడు అలాంటి ఆనందము, బాధ కలగకూడదు. న్యూట్రల్గా ఉండగలగాలి. మనమేంటి, మనకేం కావాలి, దాని మీద మనం ఎంత ఎనర్జీ పెట్టగలం, ఎంత ఫోకస్ పెట్టగలం, ఎంత తొందరగా మనం రీచ్ అవ్వగలం, ఎంతవరకే మన ఆలోచన ఉండాలి. దానికి కావాల్సిన యాక్షన్ ఏంటి, అవతల వాళ్ళ దగ్గర నుంచి మనం ఎంతవరకు హెల్ప్ తీసుకోగలం, ఈ హెల్ప్ మనం తీసుకోగలిగితే, ఆ మోరల్ సపోర్ట్ తీసుకోగలిగితే ముందుకి మనము మన ప్రోగ్రెస్ అనేది చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. ఇలాంటి ఆలోచన తీరుతూ ఉంటే మనం అనుకున్నవి తొందరగా సాధించగలం. Yeah, that's all for today's video. Thank you very much. Thanks for watching this. Have a nice day.